Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే గోరుచిక్కుడుకాయ ఆలు వండానండి. మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాము, గోకరకాయ అని కూడా అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా వండాను. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేసుకుందామో ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా అయితే గోకరకాయ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది, కుక్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ముందుగా అయితే ఇలా వాటర్ పోసేసి కడిగేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. 70% కుక్ అయితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇది ఉడికేలోపు ఈ విధంగా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, ఆలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ముందుగా అయితే గిన్నె పెట్టేసి ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అయితే పోపుగా వేసాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ అయితే ఇందులో వేసేసాను. ఈ విధంగా వేసేసాను. ఇవి మగ్గేలోపు మనం ఇంతకుముందు అయితే గోకరకాయ ఉడకబెట్టుకున్నాం కదండి, అదైతే చల్లారబెట్టుకుందాము. జల్లిగిన్నె అయితే తీసుకొని అందులో గోకరకాయ అయితే వేసుకున్నాను, వాటర్ అనేవి పోతాయని. ఇప్పుడు ఇది లోపు ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పొటాటో అయితే వేసుకున్నాను. ఈ విధంగా పొటాటోస్ వేసుకుని టమాటాలు కూడా ఇందులోకి వేసేసుకుందాము. అన్నీ చిన్న చిన్నగా కట్ చేసాను కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా అయితే కట్ చేసి వేసుకొని అటు ఇటు అయితే కలిపేసాను. ఇవి కొంచెం తొందరగా మగ్గడానికి అయితే వీటిపైన అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడైతే మూత తీసేద్దాం. చూడండి, ఫాస్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. వైట్, గ్రీన్, రెడ్ ఈ విధంగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇవైతే ఉడికిపోతున్నాయి. ఇప్పుడైతే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ పచ్చివాసన పోయే వరకు ఉంచేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంతగా పసుపు అయితే వేసుకుందాము. పసుపు అయితే వేసుకుందాము. ఈ విధంగా పసుపు వేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకుందాము. మనం ఇంతకుముందు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాము కదండి గోకరకాయ, అదైతే ఇందులోకి వేసేసుకుందాము మొత్తము. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకున్నాం కాబట్టి పసుపు వేసాం కాబట్టి అడుగంటుతుంది. సిమ్లో పెట్టామనుకోండి కొంచెం ఫ్రై చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. గోకరకాయ ఆల్రెడీ ఉడికిపోయింది కదండి, హై ఫ్లేమ్లో పెట్టిన అవసరం లేదు. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కలిపేసుకున్నాం అనుకోండి తొందరగానే ఉడికిపోతుంది. కొద్దిగా మగ్గాలి కాబట్టి మూత అయితే పెట్టేసుకుందాం.
చూడండి, ఇప్పుడు కొంచెం మూత పెట్టేసరికి కొద్దిగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుందాము. నేనైతే 2 స్పూన్ల కారం అయితే తీసుకుంటున్నాను. కారంకు తగినంతగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉప్పు అయితే వేసుకొని కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ అయితే వేసుకొని ఈ విధంగా అన్నీ కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే అన్నీ కలిపేసుకొని ఇందులో అయితే వాటర్ అయితే వేయట్లేదు. గిన్నె పైన అయితే ఈ విధంగా గిన్నె పెట్టేసి వాటర్ అయితే వేసుకుందాము. ఇవైతే దగ్గరగా ఉడికిపోతున్నాయి. ఇవి ఇంకా కొంచెం అయితే ఉడకాలండి. ఆల్రెడీ ఉడికినవే, కానీ ఇంకా కొంచెం అయితే దగ్గర పడిపోవాలి. మనం ఇందులో వాటర్ అయితే పోయట్లేదు. ఈ గిన్నె పైన అడుగంటకుండా ఉండడానికైతే మూత అయితే పెట్టేసి మూతలో వాటర్ అయితే పోద్దాము. అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. కొద్దిగా అడుగంటుతుంది కాబట్టి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇదైతే చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ విధంగా అయితే మూత పెట్టేసుకొని వాటర్ అయితే వేసుకున్నాం అనుకోండి, అడుగైతే అంటకుండా ఉంటుంది. ఈ విధంగా పెట్టుకుంటే చూడండి పొగలైతే వస్తున్నాయి వాటరు. ఇప్పుడైతే మనకు కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇందులో వాటర్ అయితే మనం ఏమి వేయలేదు. కర్రీ అయితే దగ్గర పడిపోయింది, ఫ్రై లాగా వచ్చేస్తుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. టిఫిన్ బాక్స్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఈ విధంగా పెట్టామనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్నగా ఉన్నాయి కదా ముక్కలన్నీ. ఈ విధంగా అయితే వండుకుంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లు. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.